తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం అయితే మనం కన్నారావు గారి దేశీ కోల్ ఫామ్ దగ్గర అయితే ఉన్నాం. వీళ్ళైతే సోనాలి బ్రీడ్ పెంచుతున్నారు. సోనాలి బ్రీడ్ సంవత్సరానికి రెండు వందల గుడ్లు ఇస్తుందంట. ఇది చాలా దిగుబడి కూడా ఇస్తుంది, మాంసం కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఒకసారి అతన్ని అడిగి తెలుసుకుందాం. అలాగే సీమకోళ్ళు కూడా పెంచుతున్నారు, అతన్ని అడిగి తెలుసుకుందాం అసలు ఇవి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఈ బ్రీడ్ ఎక్కడ ఉంటుందని. ప్రస్తుతం మనమైతే కన్నారావు గారి దేశీ కోల్ ఫామ్ దగ్గర అయితే ఉన్నాం. వారిని అడిగి తెలుసుకుందాం ఇక కోల్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఏంటి అని.
సార్ ప్రస్తుతానికి ఇందులో మిక్స్డ్ వెరైటీస్ ఉన్నాయి సార్. ఒరిజినల్గా మన విలేజ్లో ఇప్పుడు మన తెలంగాణకు సంబంధించిన నాటుకోళ్ళు కొన్ని ఉన్నాయి. కొన్ని సొనాలి వెరైటీ ఉంది. సొనాలి వెరైటీ అనేది బేసిక్గా పశ్చిమ బెంగాల్ వెరైటీ అంటారు దీన్ని. ఈ మధ్యలో ఇది ట్రెండింగ్ ఉంది, మీకు ఐడియా ఉండి ఉండొచ్చు. ఇదేంటంటే yearly two hundred eggs produce చేస్తుంది కంటిన్యూస్లీ. ఎగ్ క్వాలిటీ కూడా మంచి ఈవెన్ సైజ్ వస్తుంది. నాటుకోళ్ళు అన్న కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా వస్తున్నాయి, కానీ ఇది ఈవెన్ సైజు క్వాలిటీ, మంచి క్వాలిటీ ఇది ఎగ్ ప్రొడ్యూస్ అవుతుంది. నాటు కోడి గుడ్డు అంటే కూడా ఈరోజు హైదరాబాద్ మార్కెట్లో మంచిగానే సేల్ అవుతుంది. ఒక్కొక్కటి థర్టీన్ రూపీస్ ఫోర్టీన్ రూపీస్ మనం అమ్మగలుగుతున్నాం ఇక్కడ. కోడి కూడా three fifty to four hundred per K G వెళ్తుంది. గ్రోత్ కూడా ఫాస్ట్గానే వస్తుందండి. ఫోర్ మంత్స్లో ఒక ముప్పావు కిలో నుంచి కేజీ మధ్యలో గ్రోత్ వస్తుంది. కాబట్టి ఇది కూడా పర్లేదు. ఒక విధంగా చెప్పాలంటే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ కింద కొంతవరకు ఫార్మర్కి హెల్ప్ అవుతుంది. ప్రస్తుతానికి చీమకోళ్ళు ఉన్నాయి, కడక్నాథ్ ఉన్నాయి, మన ఇక్కడ లోకల్ నాటుకోడి అంటాం కదా, ఇక్కడ లోకల్ బ్రీడ్ ఉంది, ఇంకోటి సోనాలి వెరైటీ ఉంది. నాలుగు నాలుగు వెరైటీస్.
సార్, ఇప్పుడు కడకనాథ్ కన్నా సోనాలి హైలైట్ ఉందా?
కడక్నాథ్ అనేది ఒక స్టేజ్లో కడక్నాథ్ బాగా అవును హైప్ వచ్చింది.
బాగా హైప్ ఇచ్చింది సార్.
కాకపోతే దాని కాస్ట్ అనుకున్నంత ఇదిగా ఫార్మర్కి అందుబాటులో లేదు. యాక్చువల్గా అది జీరో పర్సెంట్ కొలెస్ట్రాల్ అంటున్నాం, జీరో కొలెస్ట్రాల్ అని, ఫ్యాట్ కానీ కొలెస్ట్రాల్ కానీ జీరో ఉంది. ఇవన్నీ కొంతమంది రైతులకి మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము. వాళ్ళకి ఏంటంటే మార్కెట్కి వెళ్తే ఈ రోజు ఒక రెండు వందలకి మూడు వందలకి కిలో వచ్చిందా అంత ఉందని చూస్తుంది. కానీ అంతకుమించి ఇక నాటుకోడి కొద్దిగా వాల్యూ ఉంది. కానీ మరీ థౌసండ్ రూపీస్ ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టి కడక్నాథ్ కొనాలంటే మనం కొనలేరు, మనం అమ్మలేము.
ఈ సోనాలి రేట్ ఎలా ఉంటుంది
Sonali reasonable rate sir, three fifty to four hundred ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్ ఉంది. కాకపోతే మన దగ్గర ఫార్మర్ దగ్గర నుంచి థర్టీ రూపీస్ లెస్ తోటి త్రీ హండ్రెడ్ తోటి పోయినా కూడా ఫార్మర్కు ప్లస్.
సార్? ఇవన్నీ సోనాలియా?
ఇదంతా సోనాలి బ్రీడ్ సార్. దీంట్లో చీమకోళ్ళు ఉన్నాయి, అవి చీమకోళ్ళు అంటాం వాటిని.
ఈ సీమ కూడా ఓకే.
వాటికి బేసిక్గా ఎందుకంటే ఫామ్ హౌస్లో గల కానీ ఎందుకు ఇంట్రెస్ట్ పడిస్తారంటే దాని ఆ అరుపులకి ఆ చుట్టుపక్కల స్నేక్స్ కానీ రావు అని.
స్నేక్స్ అవి రావంటారు.
అది అది ఏం పొడిచి చంపుతుంది వేటాడుతుంది అనము. ఆ అరుపు ఎప్పుడు కంటిన్యూస్గా అరుస్తుంటాయి అవి. ఆ అరుపులకి దరిదాపులోకి రావు అంతే.
అది చూడడానికి కూడా ఫీమేల్ నెమల్లా.
బాగుంటాయి. అది ఆహ్, దానికి కూడా మంచి వాల్యూ ఉంది. ఇక ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు వాటికి. కాబట్టి అది అది కూడా మంచిగానే సేల్ అవుతుందండి అది.
ఫ్రీగా వదిలేస్తారా సార్?
దీనికి ఆహ్, ఫ్రీగా అండి. ఆరు ఎకరాల్లో ఫు- చాలా ఫ్రీగా తిరుగుతాయి ఇవి. మార్నింగ్ వదిలేస్తాం. మధ్యలో అక్కడక్కడ అక్కడక్కడ చెట్ల కింద వాటర్ క్యాన్స్ పెడతాం. అవి వాటర్ తీసుకుంటే ఈవినింగ్ మళ్ళీ షెడ్లోకి వెళ్ళిపోతాయి. వీటికి వడ్లు, జొన్నలు, సజ్జలు, ఆహ్, కొద్దిగా రైస్.
ఈ సోనాలి చూడడానికి మన ఇంట్లో పెరట్లో పెరిగే కోళ్ళలాగా ఉన్నాయి.
ఆల్మోస్ట్
డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా మన పెరట్లో కోళ్ళకి సోనాలికి?
డిఫరెన్స్ ఏం లేదు సార్. కాకపోతే ఎగ్ ప్రొడక్షన్ ఎక్కువ దీనికి.
ఎగ్ ప్రొడక్షన్ ఎక్కువ, ఇయర్లీ టూ హండ్రెడ్
ఇది కూడా మన దేశీ రకమే. కాకపోతే మన స్టేట్ ఒకలాగా ఉంది. ఇది పశ్చిమ బెంగాల్ బ్రీడ్ అంటాం దీన్ని. అక్కడి నుంచి ఇంపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి. కానీ కొద్దిగా అది హైట్ అనేది కొంచెం తక్కువ మన మన లోకల్ బ్రీడ్ కంటే కొద్దిగా హైట్ తక్కువ అనిపిస్తుంది. కానీ వెయిట్ గిట్ అంతా కూడా పర్ఫెక్ట్ బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది అంటారు. ఒక త్రీ ఫోర్ కేజీ
ఎగ్ క్వాలిటీ బాగుంటుందండి ఇందులో. సొనాలిది ఎగ్ క్వాలిటీ పర్ఫెక్ట్ బ్రౌన్లో ఉంటుంది, మంచి సైజులో వస్తుంది.
మనం మీరు చెప్పినట్టు చూసుకుంటే దేశీ ఎగ్ కోసం సోనాలి బెస్ట్ అంటారు.
బెస్ట్ అండి, బెటర్, మంచి choice.
The best quality.
వెళ్ళొచ్చు. చిన్న చిన్న farming two acres three acres ఉన్న వాళ్ళు ఇంటిగ్రేటెడ్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ కోళ్ళ ఫామ్ హాఫ్ ఏకర్లో మినిమం ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ వరకు దీన్ని కల్ చేసుకోవచ్చు. ఒక ట్వెల్వ్ థర్టీన్ గుంటాస్ ఉంటుందేమో అండి. ఇంతవరకు ఫీడ్ ఇందులో మేము ఫీడ్ చల్లేస్తాము. ఇది తినేసి మళ్ళీ బయటికి వెళ్ళిపోతాయి. మిగతా ఇందులో ఇందులో వేస్తాం.
మీరు ఇచ్చే ఫీడ్ ఇందులో వేస్తారు, తర్వాత అవి బయటికి వెళ్ళి ఇన్సెక్ట్
తర్వాత అవి బయటికి వెళ్ళి బయటికి పురుగులు, వాటికి రకరకాల గడ్డి ఇవన్నీ దొరుకుతాయి కాబట్టి అంత ఉంటే కాబట్టి వీటి మీట్ కానీ ఎగ్ కానీ క్వాలిటీ ఉంటుంది.
అంటే మ్యాక్సిమం దేశీ కావాలంటే ఆ మాత్రం అలానే ఉంటాయి, క్వాలిటీ ఉంటుంది,
టైట్ కంటైనర్లో షెడ్లో కానీ కేజీలలో పెరిగిన వాటికి దీనికి చాలా తేడా ఉంటుంది.
చాలా డిఫరెన్స్.
హండ్రెడ్ పర్సెంట్ తేడా ఉంటుంది.
స్ట్రాంగ్ కూడా ఉంటుంది సార్ దీని మీట్.
స్ట్రాంగ్గా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఈ డిసీజ్ కూడా కొంచెం తట్టుకోగలిగే కెపాసిటీ ఉంటుంది వీటికి.
వీటికి ఎలా సార్ మీరు ఫీడ్ ఏమి ఇస్తారు?
ఫీడ్ అదే వడ్లు, తర్వాత జొన్న జొన్నలు, సజ్జలు. ఇప్పుడు సీజన్గా మనకు మార్కెట్లో ఏదైతే తక్కువ రేట్ అనిపిస్తుందో అది తెచ్చి, మ్యాక్సిమం వర్షాకాలం అయితే అనుకోండి ఇవి అవసరం లేదు. రకరకాలుగా దొరుకుతుంటుంది గడ్డి గింజలు, గడ్డి, పురుగులు రక దొరుకుతాయి. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే వర్షాలు లేవు ఒకటి, ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కాబట్టి వాటికి మనం ఫీడ్ ఇవ్వాల్సి వస్తుంది.
ఎక్కువగా పుట్ట పురుగులు గడ్డి కూడా ఇస్తారా సార్ కోళ్ళకి?
గడ్డి సూపర్ నేపియర్ కట్ చేసేస్తే మంచిగా ఇష్టంగా తింటాయి అన్నది. మంచి ప్రోటీన్ వాల్యూస్ ఎక్కువ అందులో, బాగా తింటాయి అవి.
ఇంకా సపరేట్గా మీరు ఏమైనా ప్రిపేర్ చేస్తారా?
చేయలేదు సార్, ఇప్పుడు ఫస్ట్ టైం వేసాం కదా, చూడాలి. నెక్స్ట్ వీటికి సపరేట్గా కూడా గడ్డి విత్తనాలు ఉన్నాయి. వాటిని కూడా గడ్డిని పెంచి వీటికి కట్ చేసి రోజు ఉదయం సాయంత్రం ఇస్తే అది ఎగ్ క్వాలిటీ బాగా వస్తుందంట. చూడాలి ఈసారి.
అంటే మీరు ఎక్కువగా అన్ని కోళ్ళను వదిలేసి సోనాలికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారంటే కారణం ఏదో ఒకటి ఉంటుంది కదా.
అంటే రెండు విధాలుగా మనకు యూజ్ ఉంది. ఎగ్కి ప్రొడ్యూస్ ప్రొడక్షన్ బాగుంది, టూ హండ్రెడ్ వరకు అంటే మంచి ప్రొడక్షన్ ఒకటి, క్వాలిటీ ఒకటి. మీట్ కూడా ఫోర్ మంత్స్లో మనం సేల్ చేయగలుగుతున్నాం కదా. చూద్దాం, అదే ఫస్ట్ టైం వేసాను, ఈసారి చూడాలి.
వన్ ఇయర్ అవుతుంది సార్ మీరు పెట్టి?
లేదండి, just four months four months అయింది.
Four months.
అంతకుముందు మన లోకల్ బ్రీడ్ ఉండేది. ఇది చూద్దాం ఫస్ట్ టైం ట్రై చేద్దామని చెప్పి పెట్టాను. కొన్ని వచ్చింది తీసేయాలి. వన్ టూ డేస్‌లో తీసేస్తాను. ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వరకు బర్డ్స్ తీసేయాలి.
ఇక ఫామ్లోనే ఎక్కువగా మీరు తీసుకున్న దానికన్నా ఫామ్లోనే ఎక్కువ పెరిగినట్టుగా ఉన్నాయి పిల్లలు.
అవునండి. మేము తెచ్చింది day baby. One day chick.
Okay,
One day chick twenty eight రూపీస్‌కి తెచ్చాము. ఆహ్, తర్వాత ఇప్పుడు అంతా ఇక్కడ డెవలప్ అయిందండి.
బాగానే అయ్యాయి సార్. ఎన్ని ఉంటాయి సార్ మొత్తం?
హ్మ్. మొత్తం సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ ఉంటది సార్. ఒక టూ త్రీ హండ్రెడ్ ఇప్పుడు తీసేయాలి ఇమ్మీడియేట్‌గా.
ఇది దేనికి సార్ చిన్న చిన్న చిన్నవి వేసారు? అంటే నీడకి
ఇవి మా దగ్గర మెటీరియల్ ఉంది. ఈ కోళ్ళకి నీడకు పనికి వస్తుందని చెప్పి ఇట్లా షెడ్‌లో ఇట్లా వేసాం అన్నమాట. దాన్ని వెళ్ళి ఎండ ఉన్నప్పుడు దాని కింద వెళ్ళి వాటర్ కూడా అక్కడే పెట్టేసాం.
వాటర్ కూడా అక్కడే పెట్టుకున్నాను.
టూ డేస్‌కి టూ డేస్‌కి ఒకసారి క్లీన్ చేస్తామండి.
వెళ్తే వరస్ట్గా ఉంటుంది.
స్మెల్ కూడా రాకుండా కొంచెం హైజీనిక్‌గానే ఉంచుతాము. ఆహ్, ఇగ నైట్ పూట వీటి మీద ఎక్కి అవి నిద్రపోతాయి.
ఓకే, వాటికంటూ ఒక ప్రైవసీ ప్లేస్,
ఆ! ప్రైవసీ ఇది ఉంటాయి. హ్మ్.
ప్రశాంతంగా.
ఉన్నంతలో నీట్‌గానే ఉంచాం. నీట్‌గానే ఉండాలి కూడా. ఎందుకంటే అది హెల్తీ ఉంటే అది గ్రోత్ బావుంటది.
లోపల కూడా మొత్తం వాతావరణం కూడా చాలా కూల్గా ఉంది.
హ్మ్. ఆ! కూల్‌గా ఉంటదండి. సమ్మర్‌లో కూడా కూల్‌గా ఉంటది.
ఏంటి సార్ ఇది? దేంతో?
ఇది బ్యాంబూ తడిక అంటామండి. తడిక మీద గ్రీన్ మ్యాట్ ఏసాము. గ్రీన్ మ్యాట్ మీద మళ్ళీ ఒక హ్మ్, టార్పాలిన్ కవర్ ఏసి దాని మీద మళ్ళీ గ్రీన్ మ్యాట్ ఏసాం. మొత్తం ఫోర్ లేయర్స్ ఉంది. కాబట్టి సమ్మర్‌లో కూడా చాలా కూల్ ఉంటది ఇందులో.
ఇంకా వర్షం వస్తే ఇంకా సేఫ్.
హ్మ్. ఆ వర్షం కూడా సేఫ్టీ అండి. ఆహ్, <clears throat> ఇప్పుడు ఇదేసి త్రీ ఇయర్స్ అయింది. ఎట్లేదన్నా ఇంకొక ఫోర్ ఫైవ్ ఇయర్స్ దీని లైఫ్ ఉంటది. బావుంటది. తక్కువ ఖర్చుతోటే.
నెక్స్ట్ మీరు
ఇది మొత్తం నాకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఖర్చయింది.
ఓ Great sir.
ఆ! చాలా తక్కువ ఖర్చు.
మీరు చెప్పినట్టు చూసుకుంటే సోనాలి బాగానే సేల్ అవుతుంది.
ఉన్ ఉంటుంది. నేను విన్నదాన్ని బట్టి, ఇప్పుడు నాకు పెరిగిన దాన్ని బట్టి రేపు మార్కెట్ అనుకున్నగా త్రీ హండ్రెడ్ రూపీస్ కేజీ పోయినా కూడా పర్వాలేదు. మనం పెట్టిన ఖర్చుకి మనకు హ్మ్.
మీకు బాగా వచ్చింది సార్ మొత్తం చికెన్స్ వస్తే బాగానే ఉంది.
బాగుంది. మంచిగుంది. ఇప్పటి వరకు గ్రోత్ అయితే బాగానే ఉంది. క్వాలిటీ కూడా బాగానే వస్తుంది. ఈ సక్సెస్ అయితే నెక్స్ట్ పెంచుతా.
అవన్నీ ఉన్నాయి సార్ మన దగ్గర సీమ కోళ్ళు ట్వంటీ వరకు ఉంటాయి.
అవి ఒక ట్వంటీ వరకు ఉంటాయండి. ట్వంటీ వరకు ఉంటాయి.
అవి కూడా చిన్నప్పుడు తెచ్చుకున్నారా?
అవి మా దగ్గర ఇంక్యుబేటర్‌లో ఇదేనే ఎగ్స్.
ఓకే,
కొన్ని నాటు కోళ్ళకి పొదిగేస్తాం. గుడ్లు పెట్టినప్పుడు గుడ్లు కొన్ని అమ్మేస్తాం మేము. యాక్చువల్‌గా అవి ఎగ్స్ దొరకవు మనకి. ఆ ఎగ్స్‌ని ఫైండ్ అవుట్ చేయడమే మనకు ఆహ్, చాలా కష్టం అన్నమాట. ఎక్కడెక్కడో ఆరు ఎకరాల్లో చెట్ల కింద, పొదల కింద అక్కడ ఇక్కడ పెడుతుంటాయి.
అవి పెట్టేసుకుంటాయి.
ఆ! పెట్టి మనకు దొరకలేదంటే పాములు వచ్చి తినేసిపోతాయి. మనకు దొరికినవి తీసుకొచ్చి మన కోళ్ళకి గానీ, ఇంక్యుబేటర్‌లో గానీ సైజు నాటుకోడి కంటే కొద్దిగా చిన్నగానే ఉంటది.
వాటి సైజ్ ఎంత ఉంటుంది సార్? ఎగ్ సైజ్
సైజు.
కొంచెం చిన్నగా ఉంటాయి, మరి చూడడానికి మాత్రం చాలా పెద్దగా ఉంటాయి అవి.
చిన్నగా ఉంటది. ఎగ్ సైజు చిన్నగా ఉంటది.
చిన్నగా
హ్మ్. చిన్నగా ఉంటది. కానీ కొ ఎగ్ చాలా బావుంటది చూడడానికి. కొద్దిగా సేమ్ సీమకోడిలాగానే మచ్చ మచ్చలాగా ఉంటది. పర్ఫెక్ట్ బ్రౌన్ ఉంటది అది కూడా. బ్రౌన్.
సార్ మనం వచ్చేటప్పుడు డాగ్స్ కూడా ఉన్నట్టు ఉన్నాయి.
హ్మ్. అవి ముద్దోల్ హౌండ్ అండి అవి. ముద్దోల్ హౌండ్స్ అవి మన పర్ఫెక్ట్ ఇండియన్ బ్రీడ్.
ఓకే,
ఇప్పుడు బీఎస్ఎఫ్‌లో, ఇండియన్ బార్డర్ ఆర్మీలో ట్రైన్డ్ డాగ్స్ అనమాట అవి.
Male and female అవి?
Male and female ఉంది. పర్ఫెక్ట్ హంటింగ్ అనమాట. మేము నైట్లో వదిలేస్తాము, వదిలేస్తే కంపల్సరీ ఏదో ఒకటి హంట్ చేసుకొస్తారు.
ఓకే.
వీక్లీ ఆర్ టెన్ డేస్కి ఒకసారి, మంత్లీ టూ త్రీ టైమ్స్ ఏదో ఒకటి వేటాడుకుని పట్టుకొస్తారు.
మీ ఫామ్లో ఉన్నవి పట్టేస్తే
మా దగ్గర ఉన్న వాటిని రెండు షీప్స్ని వేటాడి చంపేశాయి. కోళ్ళను కూడా వదిలేస్తే డే టైంలో, అందుకే వదలం వాటిని. కోళ్ళన్నీ లోపల పంపించేసిన తర్వాత వదిలేస్తాం, లేదంటే కోళ్ళని వేటాడేస్తాం.
Security purpose sir మొత్తం సిక్స్
Security purpose hundred percent security అండి అది. ఇంత మా ఫామ్లోనే వాటి చిన్నప్పటి నుంచి కూడా కోళ్ళు కానీ ఆవులు కానీ పిల్లి కానీ ఎన్ని ఉన్నా కూడా అది తొందరగా ఫ్రెండ్షిప్ చేయడానికి యాక్సెప్ట్ చాలా డేంజర్.
మొత్తం చాలా డేంజరస్ కూడా సార్, చాలా డేంజరస్.
అంటే ట్రైన్ చేయొచ్చు, కానీ మా పర్పస్ ఏంటి, సెక్యూరిటీ పర్పస్ అనుకున్నాం కాబట్టి వాటికి సెక్యూరిటీ పర్పస్ వాటి గుణాన్ని దాన్ని అట్లాగే ఉంచాం, చేయలేదాన్ని కదా కాబట్టి చేయలేదు, అట్లాగే ఉంచాం.
సెక్యూరిటీ పర్పస్ అలానే ఉంచారు, దాన్ని మోడిఫై చేయలేదంటారు. ఇందులో పుంజులు కూడా ఉంటాయా?
ఉన్నాయండి పుంజులు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, పెట్టలు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. మనం తెచ్చుకో కొన్ని తెచ్చేటప్పుడు అలా తెచ్చాం,
అంటే చిన్నప్పుడు తెచ్చినప్పుడే మీరు
తెచ్చేటప్పుడే సపరేట్గా తెచ్చుకున్నాం. అవి ఫిఫ్టీ పర్సెంట్ ఇవి ఫిఫ్టీ పర్సెంట్ తెచ్చుకున్నాం. రేపు ఇబ్బంది కాకుండా ప్రొడక్షన్ అప్పుడు బాగుంటాయి.
ఎగ్ ప్రొడక్షన్ అప్పుడు బాగుంటుంది.
కొంతమంది ఇష్టంగా పుంజులు కావాలని అడుగుతారు. కొంత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పోయినా మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ క్రాస్ ఉంచుకోవచ్చు.
ఇప్పటికైతే మీకు దీనివల్ల లాస్ అయితే లేదు, ప్రాఫిట్
లేదు సార్, ముందు నుంచి కూడా కాకపోతే పర్సెంటేజ్ తక్కువ ఉంటుంది కానీ లాస్ ఏమి ఉండదు.
లాస్.
ఇప్పుడు మేము సీడు వీటికి అదే ఫీడ్ ఇవ్వగలుగుతున్నాం, కానీ ఇంతకుముందు వర్షాకాలం అప్పుడు కానీ కొద్దిగా వర్షాలు బాగుండి కాలం అయినప్పుడు మేము ఎప్పుడు ఫీడ్ ఇవ్వలేదు. ఈసారి మా చుట్టుపక్కల వర్షాలు పడలేదు, బాగా డ్రాట్ ఉంది కాబట్టి ఇప్పుడు మేము వడ్లు కొని అవి కొనుక్కొని ఫీడ్ చేస్తున్నాం. కానీ లేదంటే ఇంతకుముందు ఆరు ఎకరాలు విచ్చలవిడిగా తిరిగేటివి.
సార్ ఇప్పుడు సోనాలి అంటే ఎక్కడ బ్రీడ్ సార్ ఇది?
కలకత్తా బ్రీడ్, పశ్చిమ బెంగాల్ బ్రీడ్ అండి.
కలకత్తా బ్రీడ్ అంటే నేమ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా సోనాలి అని, అందుకే ఇది ఎక్కడ బ్రీడ్?
పశ్చిమ బెంగాల్ బ్రీడ్ సోనా అది పశ్చిమ బెంగాల్ బ్రీడ్ అండి. అది చూసా, ఫస్ట్ టైం చేస్తున్నాను, చూద్దాం ఇది బాగుంది అంటే నెక్స్ట్ దీనికి వెళ్ళొచ్చు.
ఓకే. ఇంతవరకు మీకు చికెన్ సేలింగ్ పర్పస్లో వెళ్ళే?
లేదు సార్, ఇప్పుడు చెప్పాను టూ త్రీ డేస్లో బయ్యర్స్ వస్తున్నారు, తీస్తే ఒక టూ త్రీ హండ్రెడ్ బర్డ్స్ తీసేస్తా. ఇక్కడ లోకల్ బ్రీడ్కి వీటికి ఐస్ కానీ ఆ లెగ్స్ కానీ చూడండి మీరు.
అవును సార్, కొంచెం.
ఇక్కడ లోకల్ బ్రీడ్స్ ఏమో కొంచెం పింకిష్లో ఉంటాయి, ఇవి కొంచెం కొద్దిగా బ్లూ డార్క్ ఉంటుంది అనమాట. గుర్తుపట్టచ్చు, బర్డ్ని గుర్తుపట్టచ్చు. ప్యూర్ ఇక్కడ లోకల్ బ్రీడ్ ఏంటి, సోనాలి బ్రీడ్ ఏంటని గుర్తుపట్టచ్చు.
Okay sir, thank you sir.
Okay sir, welcome.